ఓం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్ల పాద పద్మములకు నమస్కరిస్తూ, నా పేరు Praveen. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. మాది మద్దిగట్ల గ్రామం, వనపర్తి జిల్లా. క్రిస్మస్ సందర్భంగా నాకు ఇవ్వబడిన వచనము ఐదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. తండ్రి ఎలాగో తానంతట తాను తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తానంతట తాను జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారము అనుగ్రహించెను. వివరము: పరిశుద్ధాత్మ అయిన దేవుడు ఎప్పటికీ నిత్య జీవము గలవాడై ఉన్నాడు. పరమాత్మ ఎలా శాశ్వతముగా ఉండునో అలాగే ఆయన కుమారునిగా చెప్పబడుచున్న ఆత్మ కూడా ఎప్పటికీ శాశ్వతముగా ఉండులాగున ఆత్మకు అధికారము ఇవ్వబడినది. అధికారము ఇచ్చిన ఆత్మకు తండ్రి అయిన పరిశుద్ధాత్మ అని తెలియవలెను. అందువలన శరీరంలోని జీవుణ్ణి ఆత్మతో పోల్చితే జీవుడు నాశనము చెందువాడని, ఆత్మ నాశనము చెందని వాడని చెప్పుచు, జీవుడంటే క్షరుడని, ఆత్మ అంటే అక్షరుడని ప్రథమ దైవ గ్రంథములో చెప్పి ఉన్నారు. క్షరునికి నాశనము క్షరుడు నాశనము చెందువాడని, అక్షరుడు నాశనము లేనివాడని అర్థము. అందరికీ నమస్కారం.